వికాస్ ఒక చిన్న పాప చేత అక్షయ అన్నట్టుగా మాట్లాడిస్తాడనమాట. అవనికి ఫోన్ చేయిస్తాడు. ఇక ఫోన్లో మాట్లాడుతుందా పాప, అమ్మ నిన్ను చూడాలనుంది, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, నేను ఒక పా పాడుపడ్డ బిల్డింగ్ దగ్గర ఉన్నాను, చాలా రోజులైంది నిన్ను కలిసి చూసి మాట్లాడతానమ్మా రామ్మా అని చెప్పి అక్కడున్న అడ్రస్ చెప్తుందనమాట. ఇప్పుడే వస్తున్నా తల్లి, నిన్ను కలవాలని నాకు కూడా ఉంది అని చెప్పి అవని బయలుదేరుతుంది. ఇక ఇటు మనసులో వికాస్ అనుకుంటాడు, అవని భలే దొరికావులే, ఈరోజు నీ చావు డౌట్ లేకుండా నా చేతుల్లోనే అని చెప్పి అనుకుంటాడు. ఇక వికాస్ వెయిట్ చేస్తూ ఉంటాడు ఆ బిల్డింగ్ దగ్గర. ఇటుపక్క అవని ఆ పాప చెప్పిన అడ్రస్ దగ్గరికి వచ్చేస్తుందనమాట. బిల్డింగ్ దగ్గర రాగానే దూరంగా ఒక పాప అటు తిరిగి ఉంటుంది. అక్షయ అనుకొని గబగబా వెళ్ళి చూడగానే వేరే పాప అనమాట. ఇకప్పుడు అవనికి అర్థమైపోతుంది, ఇక ఎవరో నన్ను కావాలని చెప్పి ఇలా రప్పించినట్టున్నారు అని చెప్పి ఇక అవని గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎవర్రా ఎవరు ఈ పాపను అడ్డు పెట్టుకొని నన్ను ఇక్కడికి రప్పించింది ఎవరు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నేనే అని చెప్పి వికాస్ ముందుకొస్తాడు. ఇక్కడ దాకా నన్ను ఎందుకు రప్పించావు చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే అప్పుడు వికాస్ చెప్తాడు, నువ్వు నా చేతుల్లో చావడా చావాలని రాసి పెట్టుంది, అందుకే ఇక్కడ దాకా వచ్చావు అని చెప్పి ఒక రాడ్, స్టీల్ రాడ్ ఉంటుందన్నమాట వికాస్ చేతిలో, ఆ రాడ్ తీసుకొని అవని తల మీద గట్టిగా ఒకటిస్తాడు. ఇక అవనికి బ్లడ్ అంతా కారిపోతూ ఉంటుందన్నమాట. ఇక అలా పడిపోతుంది అవని. మరి అవనిని కాపాడేది ఎవరు, ఏంటి, అవనికి ఏమవుతుంది అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.